నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల సంఘం అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగబద్ధ సంస్థ. ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించటం, కొత్త ప్రభుత్వాలు ఏర్పాటయ్యేలా చూడటం దాని గురుతర బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలను తన పరిధిలోకి తీసుకుని స్వేచ్ఛాయుతంగా, నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. అయితే భారత ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణలో ఎవరికో భయపడుతుందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల కోడ్ రాగానే అన్ని వ్యవస్థలు ఈసీ పరిధిలోనే ఉంటాయన్న విషయం ఈసీ మర్చిపోతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో 3 జిల్లాల్లో మితిమీరిన హింస జరిగినా ఈసీ ఎందుకు పట్టించుకోలేదు? కేంద్ర ఎన్నికల సంఘం చెబితే కానీ ఏపీలో ఎన్నికల సంఘం అధికారులు స్పందించరా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పల్నాడులో ఎమ్మెల్యే పిన్నెల్లి పోలింగ్ నాడు ఈవీఎం ధ్వంసం చేస్తే అదే రోజు అక్కడ పోలింగ్ అధికారుల నుంచి వివరాలు తెప్పించుకోలేదు. పిన్నెల్లి వీరంగం వీడియో బయటకు వచ్చేదాకా ఈసీ ఈవీఎం ధ్వంసం గురించి ఎందుకు బయటకు చెప్పలేదని జనం ప్రశ్నిస్తున్నారు. సిట్ లేకుంటే ఇన్ని ఘోరాలు చేసిన పిన్నెల్లి అమాయకుడిగా, ఇంకా జగన్ భాషలో చెప్పాలంటే సౌమ్యుడిగా బయటపడేవారు కదా. ఇలాంటి సంఘటనల వల్లే ప్రతిపక్షాలు ఈసీని నమ్మటం లేదంటున్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లిని అరెస్ట్ చేయమని సిఈసి ఆదేశించాల్సి రావడం సరైంది కాదంటున్నారు. ఈ సమయంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి బాధ్యత లేదా అని ప్రశ్నిస్తున్నారు. ఈవీఎం విధ్వంసానికి సంబంధించిన వీడియో మేము మీడియాకు ఇవ్వలేదని ఎలక్షన్ కమిషనర్ సంజయ్ శీల్ ఇవ్వడం పైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఆ వీడియో ఎలా బయటకు వచ్చిందని ఇప్పుడు విచారణ ఏంటి? అసలు విషయం వదిలేసి కొసర విషయానికి ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు? నర్సరావుపేటలో అధికార పార్టీ రిగ్గింగ్ వీడియోలపైన చర్యలు ఎప్పుడు అని ప్రశ్నిస్తున్నారు. పోలింగ్ ముగిసిన వెంటనే రీపోలింగ్ అవసరమో లేదో నిర్ణయించాల్సింది ఈసీ కదా. ఈవీఎం విధ్వంసం జరిగిన చోట, రిగ్గింగ్కి పాల్పడిన చోట రీపోలింగ్ అవసరం లేదా? మాచర్ల, నర్సరావుపేట, చంద్రగిరి నియోజకవర్గాల్లో రిగ్గింగ్ జరిగినా ఈసీ ఎందుకు పట్టించుకోలేదని జనం ప్రశ్నిస్తున్నారు. వెబ్కాస్టింగ్ పెట్టినా ఈవీఎం విధ్వంసం ఘటనలు జరిగితే దానివల్ల ప్రయోజనాలేంటి? ఎన్నికల సంఘం ఎవరి ఆదేశాల్ని పాటిస్తోంది? అధికార పార్టీకి ఎన్నికల సంఘం భయపడుతుందా? నిష్పాక్షికంగా ఎన్నికలు జరపాల్సిన ఈసీని ఎవరు శాసిస్తున్నారు అనే ప్రశ్నలు సామాన్యుల మెదళ్లను తొలిచేస్తున్నాయి. ఏపీలో అధికార పార్టీ అరాచకాలను అరికట్టడంలో ఈసీ అధికారులు జాప్యం చేశారని, ఎమ్మెల్యే పిన్నెల్ని కాపాడడానికి ప్రయత్నించారనే ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మెల్యేని ప్రధాన నిందితుడిగా చేర్చడానికి 8 రోజులు పట్టింది. అధికార పార్టీ నేతలపైన చర్యలు తీసుకుంటే ఏమవుతుందోనన్న భయం ఈసీ అధికారుల్లో కనిపిస్తుంది. ఏపీలో ఎన్నికలకు సంబంధించి ప్రతి అంశంపైన కేంద్ర ఎన్నికల సంఘం వరకు ఫిర్యాదులు చేయాల్సి రావడం రాష్ట్ర ఎన్నికల అధికారులు బాధ్యతారాహిత్యం కాదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. జూన్ 4న ఓట్ల లెక్కింపు సందర్భంగా ఈసీ ఇలాంటి వైఖరితో ఉంటే వైసీపీ అరాచక శక్తులు మరింత పేట్రేగిపోయి హింసాత్మక ఘటనలకు కారణం కావచ్చని అంటున్నారు. కేవలం కింద స్థాయి సిబ్బందిని బాధ్యులు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వెబ్కాస్టింగ్లో చూస్తే అంతా తెలుస్తుంది. ఈవీఎం ధ్వంసం అయిందన్న సమాచారం తర్వాత ఎన్నికల అధికారులు స్పందించాలి. కానీ ఆ విషయంలో అధికారుల వైఫల్యం కనిపిస్తుంది. సీఈఓ ముఖేష్ కుమార్ మీనా సరిగ్గా స్పందించలేదని ఆయన పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జూన్ 4న సమర్థవంతంగా కౌంటింగ్ నిర్వహించాలని, బాధ్యులపైన కఠినంగా వ్యవహరించాలని జనం కోరుతున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఈ విషయంలో స్వయంగా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.